కనిపిస్తుంది. ఇది భారత కాలంలో, మిమ్మల్ని గురించి కాదు చెప్పేది, భారత కాలంలో ఉండే స్త్రీల సంగతి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ గురుపత్నికి కూడా అలాగే అనిపించింది. ఏదో పండగకి వెళ్ళింది ఆవిడ. పౌష్యుడు అనే మహారాజు, ఆయన భార్య, ఆయన భార్య వడ్డన చేస్తున్నప్పుడు గాలికి ఊగిన ఆమె తాటంకములు, చెవుల యొక్క ఆభరణాలండి ధగధగ మెరుస్తున్నాయి. నాకు ఆ కుండలములను పెట్టుకుని మూడు రోజుల్లో మన ఇంట్లో ఫంక్షన్ వస్తుంది కనుక ఆ పండగలో వడ్డించాలని కోరికగా ఉంది, నాకు ఆ కుండలాలు పట్టుకురా అంది గురుపత్ని. సరే, ఈయన గురువు గారికి చెప్పి అనుమతి తీసుకుని పౌష్యుని దగ్గరకు వెళ్ళాడు. లోపల ఏవో ఏవో ఈ మధ్యలో ఏవో కొన్ని విచిత్రమైన సంఘటనలు జరిగాయి. పౌష్యుని దగ్గరకు వెళ్ళిన తర్వాత ఆదరించాడు బ్రాహ్మణోత్తముడు కనుక, అయ్యా ఊరకరారు మహానుభావులు, నేను తమకేం చేయగలనండి అంటే, అయ్యా మీ భార్య యొక్క కుండలాలను మా గురువుగారి పత్ని ఆశపడుతోంది కనుక ఇప్పించవలసింది, అంతఃపురంలోకి వెళ్ళండి, పెద్దలు మీకు ఆటంకం ఏమిటి, వెళ్ళి తీసుకోండి. వెళ్ళాడు ఈయన. వెడితే వాళ్ళు ఆవిడ కనబడలేదు అంతఃపురంలో. ఏమయ్యా అంతఃపురానికి వెళ్ళమన్నావు, మా మీ ఆవిడ మరి కనబడలేదు నాకు. నువ్వు చూస్తే బ్రాహ్మణోత్తముడివి, నిన్ను నేను అన నేనేమి అనడానికి లేదు, మా ఆవిడ అపవిత్రులకు కనబడదు, నిన్ను అపవిత్రుడని నేను అనలేను కదా అన్నాడు. ఏదో ఆ మధ్యలో ఇంద్రుడు వచ్చాడు, ఆయన ఒక ఏనుగు మీద వచ్చాడు, ఆయన ఏదో చెప్పాడు, ఆయన పురీషం పుచ్చుకున్నాడు ఈయన, అందువలన తర్వాత వచ్చే తొందరలో ఆచమనం చేయలేదు కనుక అపవిత్రుడు కనుక ఇప్పుడు కనబడలేదు. ఇప్పుడు మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమనం చేసి ఇప్పుడు వెళ్ళాడు, అప్పుడు కనబడింది. అమ్మా మీ కుండలాలు కావాలి మాకు, తప్పకుండా నాయన ఎంత భాగ్యం ఇస్తాను అందావిడ. సరే మరి వచ్చిన బ్రాహ్మణోత్తముడు విందు చేశాడు ఈయన. ఆ విందులో తల వెంట్రుక కనబడింది. తల వెంట్రుక కనబడగానే కోపం వచ్చింది, మరి దోషం కదండి కనుక శపించాడు పౌష్యుణ్ణి. కళ్ళు కనబడటం లేదా, ఇలాంటి సపాటు పెట్టాను, నీ కళ్ళు కనబడకపోవుగాక అన్నాడు.